Taste Daily. Taste the Daily.
Rashmika lead రోల్లో తెరకెక్కుతున్న బాలీవుడ్ హారర్ మూవీ థామా. ఆల్రెడీ ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. మాడాక్ హారర్ యూనివర్స్ లో భాగంగా తెరకెక్కుతున్న ఈ మూవీ కోసం హిట్ సెంటిమెంట్ ను రిపీట్ చేస్తున్నారు మేకర్స్. ఈ యూనివర్స్ లో గత చిత్రాలకు వర్కౌట్ అయిన ఈ ఫార్ములా థామాకు కూడా కలిసొస్తుందా?
నేషనల్ క్రష్ రష్మిక తొలిసారిగా ఆడియన్స్ ను భయపెడుతున్న సినిమా థామా. మ్యాడాక్ హారర్ యూనివర్స్ లో భాగంగా రూపొందుతున్న ఈ సినిమా మీద ఇప్పటికే భారీ అంచనాలున్నాయి. ముఖ్యంగా ప్రమోషన్ కంటెంట్ ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అవ్వటంతో సినిమా బజ్ పీక్స్ లో ఉంది. ఇప్పుడు ఆ హైప్ ను మరింత పెంచే అప్డేట్ ఇచ్చారు మేకర్స్. గతంలో ఈ యూనివర్స్ నుంచి స్త్రీ, ముంజ్యా, బేడియా, స్త్రీ 2 సినిమాలు వచ్చాయి. వీటిలో ముంజ్యా, స్త్రీ 2 సినిమాలు వసూళ్ల పరంగా బిగ్ నెంబర్స్ ను టచ్ చేశాయి. ఈ రేంజ్ సక్సెస్ సాధించడంలో ఆ సినిమాలకు స్పెషల్ ప్రీమియర్స్ చాలా హెల్ప్ అయ్యాయి. ముంజ్యా, స్త్రీ 2 సినిమాలకు ముందు రోజు అర్ధరాత్రి నుంచే షోస్ వేసింది మ్యాడాక్ ఫిల్మ్స్. ఆ షోస్ కు సూపర్ పాజిటివ్ రెస్పాన్స్ రావటం సినిమాకు ప్లస్ అయింది. అందుకే థామా సినిమాకు కూడా ముందు రోజు అర్ధరాత్రి షోస్ వేసేలా ప్లాన్ చేస్తున్నారు. అక్టోబర్ 21న థామా ఆడియన్స్ ముందుకు రానుంది. దాదాపు 4000 స్క్రీన్స్ లో ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నారు. అయితే ఒకరోజు ముందే అంటే అక్టోబర్ 20 అర్ధరాత్రి లిమిటెడ్ స్క్రీన్స్ లో ప్రీమియర్స్ వేయబోతున్నారు. మరి థామా విషయంలోనూ ఈ ప్రీమియర్స్ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందేమో చూడాలి.